సమాజంలో భుక్తి కొరకు భర్తీ ఎంత ముఖ్యమో పదవీ విరమణ అనేది కూడా అంతే ముఖ్యం. 61 సంవత్సరాల సర్వీస్లో కుటుంబం కంటే సర్వీస్కే ప్రాధాన్యతనిచ్చి అనేక టెన్షన్ల నుండి ఉపశమనం పొందే రోజే ఈ పదవీ విరమణ అనేది. ఇక డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే 2001లో నేను నెల్లూరు నుండి బదిలీ అయి గుంటూరు స్పెషల్ సెల్కి వచ్చాను. అప్పుడు గుంటూరు డిఏఓగా మన వెంకటేశ్వర సార్ ఉన్నారు. ఒకసారి సార్తో కనెక్ట్ అయితే ఎవరైనా జీవితాంతం ఆయనను ఎవరు కూడా వదులుకోరు. కారణం ఏంటంటే ఇందాక మన మిత్రులందరూ చెప్పారు, చిన్న పెద్ద తారతమ్యం చూపక అందరినీ సమానంగా చూసే గొప్ప గుణం మా వెంకయ్య గారిది. అందుకే అన్నారు, అందరి బంధువయ్య ఆడిట్ డిపార్ట్మెంట్ వెంకయ్య అని. ప్రస్తుత సమాజంలో మానవ సంబంధాలు కనుమరుగైపోయి ఆర్థిక సంబంధాలే మానవ సంబంధాలుగా కొనసాగుతున్న రోజులు అయితే ఈ వెంకయ్య గారి వ్యక్తిత్వం అలాంటిది కాదు. మరి ఎలాంటి వారంటే వీరిలో ఉన్న గొప్ప గుణాన్ని సముద్రంతో పోల్చవచ్చు. సముద్రం ఆటుపోటులతో ఉండి గర్భంలో ఎలాంటి చెత్తను ఉంచుకోదు. ఎప్పటికప్పుడు చెత్తను అలల రూపంలో బయటికి నెట్టినట్లు వీరు చెడు గుణాలను, హాని తలపెట్టే చెడు స్వభావాన్ని వదిలివేసే గుణం ఈ మన వెంకయ్య గారి. అలలు ఒడ్డున ఉంటాయి, సముద్రం లోపల ప్రశాంతత ఉన్నట్లే జ్ఞాన సముపార్జనలో వీరిని సముద్రంతో పోల్చవచ్చు. ఆలోచనలతో తనదైన శైలితో డెసిషన్ మేకింగ్గా ఉండి ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పటి నుండి ఏకదాటిగా 11 సంవత్సరాలు డిపార్ట్మెంట్ డైరెక్టర్గా ఉన్నారంటేనే వీరిని అర్థం చేసుకోవచ్చు. వీరి శైలి సముద్రంలో ఎన్ని చేరినా అంటే కాలువలు, నదులు మురికి కలిసిన సముద్రం తన ప్రత్యేకత కోల్పోనట్టే ఎన్ని ప్రలోభాలకు గురి చేసిన సహజ సిద్ధంగా ఉన్న మహానుభావుడు మన ఆడిట్ వెంకయ్య గారు. సముద్రంలో కేవలం నీరు మాత్రమే కాదు, ఎన్నో రకాల నిధులు, రత్నాలు, పగడాలు, శంఖాలు లాంటి అపురూపమైన నిక్షేపాలు ఉన్నప్పటికీ గర్వపడక తనలో ఇముడ్చుకున్నట్లే వీరు ఎంత ఎత్తు ఎదిగినా, జ్ఞానం పొందినా, పదవులు ఆస్తులు పొందినా కించిత గర్వం కానరాదు మన సార్కి. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండే స్వభావం వీరి నైజం. అందుకే అన్నారు అందరి బంధువయ్య ఆడిట్ డిపార్ట్మెంట్ వెంకయ్య అని. ఇక సార్ శేష జీవితము మూడు పువ్వులు ఆరు పదవులతో సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.